హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మా ఫ్యామిలీ కార్లో హైలాండ్ వెకేషన్కి బయలుదేరాము. ఆ విశేషాలు మీకోసం. ఈరోజు మేము హెర్బా లైఫ్ అనే న్యూట్రిషన్ తీసుకుంటూ మాకు సంబంధించి వాటిలో కొన్ని కొన్ని అచీవ్మెంట్స్ చేయటం జరిగింది. దానికి మా పైన వారు ఈ అకేషన్ని ఫ్రీగా సెలబ్రేషన్ చేయటానికి మమ్మల్ని హైలాండ్కు ఆహ్వానించారు. దానిలో భాగంగా మేము నిన్న మా కుటుంబ సభ్యులతో కలిసి హైలాండ్కి వెళ్ళటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోస్ మీతో పంచుకుంటున్నాను. హైలాండ్ అనగానే మనం గుర్తొచ్చేది అక్కడ గుర్తొచ్చేది మనకి అక్కడ ఉన్నటువంటి rides and water game, water pool, wave pool, swimming pool, ఇలాంటి కొన్ని కొన్ని ఆహ్లాదకరమైనటువంటి వాటర్ గేమ్స్. అండ్ అక్కడికి వెళ్ళాము అంటే మనకి మన లైఫ్లో ఉన్నటువంటి రకరకాల సమస్యల్ని వదిలేసేసి కొన్ని కొన్ని మంచి మంచి అనుభవాలు, అంటే సపోజ్ మనకి సంబంధ అక్కడికి వెళ్తే చిన్నపిల్లల వాటి అక్కడున్న వాటితోటి గడపటం, వాటిని మనం ఎంతో ఆస్వాదించటం, ఇటువంటి ఎక్స్పీరియన్స్ మనం పొందుతాము. కనుక ఇటువంటి జాయ్ల్యాండ్, హైలాండ్, సారీ జాయ్ల్యాండ్ అనుకోవచ్చు, హైలాండ్ అనుకోవచ్చు, ఏదైనా సరే అక్కడికి వెళ్ళడం వలన మనలో కొన్ని కొన్ని మానసికమైనటువంటి సమస్యల్ని మర్చిపోయి అంటే మన ఆనందమైన జీవితాన్ని గడపవచ్చు. అదిగోండి, ఇప్పుడు తిరుగు ప్రయాణం స్టార్ట్ చేయడం జరిగింది. నైటు సెవెన్ ఓ క్లాక్కి మళ్ళీ తిరిగి మేము హైలాండ్ నుంచి ఒంగోలు మా ఓన్ ప్లేస్కి రావడం జరిగింది. ఇక్కడ చెప్పాలంటే హైలాండ్లో రకరకాల వాటర్ గేమ్స్ ఉన్నాయి. రకరకాల మనకి కామన్గా బయట ఉన్నటువంటి ప్రతి రైడ్స్ అంటే కొలంబస్ అవనండి, ట్రైన్ అవనండి, కొన్ని కొన్ని రకాల అన్ని రకాల రైడ్స్ ఉన్నాయి. పిల్లలకి సంబంధించి ఉన్నాయి మరియు పెద్దవాళ్ళకి సంబంధించి ఉన్నాయి. మనం ఒకసారి హైలాండ్లో అడుగు పెట్టగానే మనం కూడా చిన్న పిల్లలం అయిపోతాం అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఇక్కడికి వెళ్ళడం వలన ఎంతో ఆనందాన్ని, ఆహ్లాదాన్ని పొందవచ్చు. సంస్కృ.